సముద్రం ఉంది సార్. సముద్రం పైన సూర్యకిరణాలు పడుతుంటాయి. సూర్యకిరణాలు పడ్డ తర్వాత ఏమవుతుంది? ఆ వేడిమికి ఆ యొక్క నీరు ఆవిరి రూపాన వెళ్ళిపోతుంటుంది. ఆవిరి రూపాన పోతుంటుంది కదా. అది కొండలు కోనలు ఎక్కడెక్కడో తిరుగుతూ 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 ఆ యొక్క టైం వచ్చినాడు మళ్ళీ వర్ష రూపాన భూమికి చేరుతుంది. అప్పుడు నదులు పారుతూ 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 వాటి గమ్యస్థానమైనటువంటి జన్మస్థలం ఎక్కడ నుంచి పోయి పుట్టిందో మళ్ళీ అక్కడ పోవడానికి నదుల రూపాన, సెలయేర్ల రూపాన, కాలువల రూపాన పోతూ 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 సముద్రంలో కలుస్తుంది. మరి ఆ ఎండ ఎందుకు కొట్టిందని అడుగుదామా, లేకుంటే అవంతా ఎందుకు చేద్దామని అడుగుదామా? సృష్టి రహస్యం సార్ ఇది, మామూలు విషయం కాదు. గొప్ప ప్రశ్ననే, నీకు సంపూర్ణంగా అర్థం చేయలేకపోయినా ఇది సృష్టి రహస్యం. ఇంకా సాధన చాలా చేయాలి నేను. నీకు చెప్పిందంతా ఒక పది పైసలు అయింతూ అయింటొచ్చు, ఇంకా తొంభై శాతం నేను దీనిలో అది చేయాలి. ఈ అనుభవాలు అందరికి వస్తాయి, ఈ పెద్ద ఘనత కాదు. నువ్వు కూర్చున్నప్పుడు పది ఒక్క గంట పొద్దు టైం పెట్టుకొని ధ్యానంలో కూర్చుంటే కనీసం ఒక దానిలో ఫిఫ్టీ పర్సెంట్ అన్నా శూన్యంలోకి వెళ్ళిపోవాలి, ఏమి లేని స్థితికి పోవాలి. అదే అసలైనటువంటిది. సూక్ష్మ శరీరం విడవడం ఇవన్నీ చేయడం మామూలు, దీనికి పెద్ద ఘనత ఏం కాదు, అందరికి వస్తుంది, అంతటి వస్తుంది. అట్లా సముద్రాల వేడి వల్ల నీరు ఆవిరైతుంది, ఆవిరి రూపాన తెప్పలుగా మారుతుంది, తెప్పలుగా మారి కొండలు కోనలు శిల ఎక్కడెక్కడనో ప్రయాణం చేస్తూ చేస్తూ మంచి వాతావరణం సోకినప్పుడు అవి వర్ష రూపాన కిందికి దిగుతాయి. ఆ నీటితోటి ఈ సెలయేర్లు, నదులు ఇంకా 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 అన్నీ పోయి వాటి గమ్యస్థానం ఎక్కడి నుంచి వచ్చినావో అక్కడ పోయి కలుస్తాయి. అవునా కదా సార్? మళ్ళీ సముద్రంలో పోయి కలుస్తుంది. ఇది తెలిసిన సత్యం. ఇంత ఇంకా చాలా ఉండొచ్చు.
ఆన్సర్ దొరికింది సార్.
ఇదే క్వశ్చన్.